హలో అందరికీ, ఉసిరికాయ కొబ్బరి పచ్చడి చేసుకుందామా? ఈ సీజన్లో వచ్చే వాటిని మనం చేసుకుంటే మంచిది కదా. ఉసిరికాయలు పచ్చిమిరపకాయలు శుభ్రంగా తుడిచేసి ఇలా కట్ చేసుకున్నాను అనమాట. కొబ్బరికాయను కూడా ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాను. తర్వాత ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆ ప్యాన్లో కొంచెం ఆయిల్ పోసేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న ఉసిరికాయలు అండ్ పచ్చిమిరపకాయ ముక్కల్ని వేసేసుకొని చక్కగా మగ్గనిద్దాము. ఇవన్నీ మంచిగా మగ్గనివ్వాలన్నమాట. ఉసిరికాయ ఎలా మగ్గిందని చూడాలంటే మనం ఇలా ప్రెస్ చేస్తే ఉసిరికాయ ఇలా ముక్క అవ్వాలన్నమాట. అలా అయితే మెత్తగా మెత్తగా అయితే ఉసిరికాయ మగ్గినట్టు అనమాట. మనం ఇవి మగ్గిన తర్వాత వీటిని కొంచెం చల్లారి పెట్టేసుకోవాలన్నమాట. చూడండి, ఇవి మగ్గాయన్నమాట. ఇట్లా కలర్ మారిపోతుంది, మనకు తెలిసిపోతుంది. వీటిని చల్లారిన తర్వాత మనం జార్లో వేసుకోవాలన్నమాట. ఇలా దాని తర్వాత కొన్ని ఎల్లిపాయలు వేసేసుకొని, స్టవ్ బంద్ చేసిన తర్వాత ఎల్లిపాయ వేసేసుకొని అలా కలిపేసి అవి చల్లారనిచ్చిన తర్వాత ఒక జార్ తీసేసుకొని ఫస్ట్ మనం కొబ్బరి గ్రైండ్ చేయాలి. ఫస్టే మనం ఉసిరికాయ పచ్చిమిరపకాయలు గ్రైండ్ చేస్తే కొబ్బరి గ్రైండ్ కాదు, అలా పొడి పొడిగా ఉంటుంది. ఫస్ట్ మనం కొబ్బరి గ్రైండ్ చేసేసుకోవాలన్నమాట. కొబ్బరి గ్రైండ్ చేసుకున్న తర్వాత చల్లారి చల్లారిన ఉసిరికాయ పచ్చిమిరపకాయలు ఎల్లిపాయలు మనం వేయించుకొని పెట్టుకున్నాం కదా, అవి గ్రైండ్ చేసేసుకోవాలి ఉప్పు వేసుకొని. ఈజీ ప్రాసెస్ అండి. ఈ చలికాలము ఉసిరికాయలు వస్తూ ఉంటాయి కదా, మనం వచ్చిన వాటిని హెల్తీగా ఉంటాయి కాబట్టి తింటే చాలా మంచిదన్నమాట. అవి గ్రైండ్ చేసేసి పక్కన పెట్టేసుకొని మనం తాలింపు వేసేసుకోవాలి. రెగ్యులర్ రెగ్యులర్ తాలింపే కాకపోతే ఇలాంటి పచ్చళ్ళు కొంచెం ఇంగు వేసుకుంటే చాలా చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. ఈ దాంట్లోనే మనము పేస్ట్ చేసి పెట్టుకున్న ఈ కొబ్బరి మిశ్రమాన్ని, ఉసిరికాయ కొబ్బరి మిశ్రమాన్ని వేసేసి కలిపేసేసుకోవాలి. కలిపేసుకుని వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే బాగుంటుంది. ఇది దోశల్లో కూడా బాగుంటుందన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్తీకి హెల్తీ, టేస్టీకి టేస్టీ. కొబ్బరి మనం కొడుతూ ఉంటాం కదా, ఇలా పచ్చడి చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇలా వేడివేడి అన్నంలో తిని నచ్చితే లైక్ చేయండి.